Prajapalana అభయహస్తం గ్యారంటీ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని ప్రజలు తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రతి నిరుపేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలనేదే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశమని అన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఆరు గ్యారంటీలు బాధ్యతాయుతంగా అమలు చేయడం జరుగుతుందని తెలిపారు.
తప్పకుండా ఎక్కడైనా చెప్పాలి, రేషన్ కార్డు ఎవరికైతే లేదో కంపల్సరీ, ఎందుకంటే ఇలా ఈ కాలంలో రేషన్ కార్డు లేదు, సపరేట్ ఒక దరఖాస్తు రాసేయాలి. అది మీరు తప్పకుండా చెప్పాలి. జేసీ గారు, ఎంఆర్ఓ గారు అందరం చేస్తే అయ్యే కార్యక్రమం కాబట్టి అందరం కలిసి చేద్దాం. ఎందుకంటే మళ్ళా రేషన్ కార్డు లేకపోతే ఏమవుతుంది, మళ్ళా ఊళ్ళో ఏదైనా పింఛనో లేకుంటే ఏదైనా ఇల్లు లేకుంటే ఏదైనా రేషన్ బియ్యమో ఇంకేదైనా కళ్యాణ లక్ష్మి చెక్కు అటువంటి వచ్చినప్పుడు ఏంటంటే రేషన్ కార్డు లేదు కాబట్టి నువ్వు దానికి అర్హుడు కాదనేటువంటి పదం వస్తుంది కాదు. కాబట్టి నేను కూడా ప్రభుత్వాన్ని మేము ఆల్రెడీ చెప్పిన ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, రేషన్ కార్డు కంపల్సరీ గ్రామాలలో ఇవ్వాలి. ఎందుకంటే మన గ్రామాలలో తిరిగినప్పుడు అది మేజర్ సమస్య కూర్చున్నది అనేది చెప్పినాం. కాబట్టి రేషన్ కార్డు ఇప్పించే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి ఒక రెండు స్కీమ్స్ ఇప్పటికే అమలవుతూ ఉన్నాయి. ఒకటి ఉచిత ఆర్టీసీ మహిళలకు బస్ ప్రయాణం, రెండవది ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ, మరి పది లక్షలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు కింద దాన్ని పెంచడం జరిగింది. వాటితో పాటు మిగతా నాలుగు గ్యారంటీలకు కూడా మిగిలిన పొందపరచడం జరిగింది. మీకు ఇప్పటికే స్పెషల్ ఆఫీసర్ గారు చెప్పుంటారు, మీరు కూడా దాదాపు అందరు ఇలా పెట్టున్నారు. ఏది ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి.